అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఒక G plus two building గురించి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది ఎక్కడుంది ఏందనేది టోటల్ డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో అయితే నేను మెన్షన్ చేస్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే మొత్తం చూడండి. ఈ ఇల్లు వచ్చేసి మొత్తం రెండు వందల ఇరవై గజాల్లో అయితే ఉంటుందండి. నార్త్ ఫేస్లో అయితే ఉంటుంది. కొత్త house, G plus two building. Monthly ఒక నలభై ఐదు వేల నుంచి యాభై వేలు అయితే రెంట్లు అయితే వస్తాయండి. చూడొచ్చు. ఇంటి ముందు ఉన్న రోడ్డు వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు. ఈ ఇల్లు కూడా మన బోనకల్ మెయిన్ రోడ్డుకి అయితే చాలా దగ్గరగా ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. చూడొచ్చు. ఇది ఇక్కడ బోర్ పాయింట్ అనేది ప్రొవైడ్ చేశారు. మొత్తం కార్ పార్కింగ్ ఏరియా అండి. ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. మొత్తం టేక్ మెటీరియల్ అయితే వాడారండి. ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క డోర్కి, దర్వాజాకి, విండోస్కి మొత్తం టేకు మెటీరియల్ అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. ఈ ఇల్లు వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూము, హాలు, కిచెను చూడొచ్చు. ఇది మనం ప్రజెంట్ అయితే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉన్నాం. Ninety nine percent work complete అయిపోయిందండి. ఒక కలర్ కోటింగ్ వాటికి ఇంకో కోటింగ్ అనేది వేయాల్సి ఉంటుంది. మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఫస్ట్ బెడ్రూమ్ అయితే చూస్తున్నామండి. ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ ఇది చూడొచ్చు. ఇల్లు అయితే చాలా బాగుంది. చాలా క్వాలిటీ మెటీరియల్ అయితే అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి double bedroom, hall, kitchen. Rental income కావాలనుకునే వాళ్ళకైతే ఈ ఇల్లు అయితే యూజ్ అవుతుందండి. ఈజీగా ఒక నలభై ఐదు వేల నుంచి యాభై వేలు కిరాయిలు అయితే వస్తాయి. Ground floor double bedroom, hall, kitchen. First floor వచ్చేసి త్రిబుల్ బెడ్రూము, ఆ పైన వచ్చేసి డబుల్ బెడ్రూమ్ హాల్ అండి. కొత్త కన్స్ట్రక్షను. మనం ప్రజెంట్ అయితే కిచెన్లో ఉన్నాం. చాలా ప్లానింగ్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇంటి వెనక ఉన్న ప్లేస్ కూడా చూసుకోవచ్చు. ఇంటి వెనక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఒక బెడ్రూమ్లో రెండు బెడ్రూమ్స్లో రెండు అటాచ్డ్స్ ఇచ్చారు. చూడొచ్చు. మనకి ఇటు పక్క కూడా తూర్పు వైపు గల్లీ కూడా చూసుకోవచ్చు. చాలా పెద్ద గల్లీ అయితే ఇవ్వటం జరిగింది. మనం గ్రౌండ్ ఫ్లోర్ చూసామండి. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చినాం. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి త్రిబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. చూడొచ్చు. మనకి మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం అనేది ఏ విధంగా ఇచ్చారు ఏందనేది కూడా క్లియర్గా చూసుకోవచ్చు. మొత్తం టేకుతోటి అయితే తయారు చేసిన మెటీరియల్ అండి. ప్రతి ఒక్క డోర్తో సహా చూడొచ్చు. మనకి వెళ్ళగానే ఈ విధంగా అయితే ఉంటుందండి. రైట్ సైడు మనం టీవీ యూనిట్ అనేది పెట్టుకోవచ్చు. రాంగ్లోనే రైట్లో ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో సెల్ఫ్లు ఇచ్చారు.
ఒక విండో ఇచ్చారండి వెంటిలేషన్ కోసం. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి మనం హాల్లోకి అయితే రావచ్చు. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. మెయిన్లీ రెంట్ రెంట్ ఇన్కమ్ కావాలనుకునే వాళ్ళకి, rental ఇన్కమ్ కావాలనుకునే వాళ్ళకైతే ఈ ఇల్లు అయితే యూజ్ అవుతుందండి. చూసుకోవచ్చు, మనకి ఈ రై సీలింగ్ కానీ వాల్ కేర్ కానీ మొత్తం క్లియర్గా చేసుకోవచ్చు అండి. ఇల్లు అయితే చాలా బాగుంది. రైట్ సైడ్లో అయితే మనం టీవీ అనేది కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్లో అయితే ఉన్నామండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. విండో అనేది ఇచ్చారు, చూడొచ్చు. ఈ ఇల్లు వచ్చేసి మన శ్రీరామ్ నగర్లో అయితే ఉంటుందండి. బోనకల్ మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక two three hundred meters distance మాత్రమే ఉంటుంది. ఇళ్ళ మధ్యలో అయితే ఉంటుంది. ఈ ఇంటికి వచ్చేసి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. బ్యాంక్ లోన్ ఎంత వస్తుంది ఏందనేది తీసుకునే కస్టమరు వాళ్ళ సిబిల్ స్కోర్ని బట్టి అయితే ఉంటుంది. ఇంటికి బ్యాంక్ లోన్ సౌకర్యం. త్రిబుల్ బెడ్రూమ్ అండి. ఆ రూమ్లో ఏదో సామాను ఉన్నాయని చెప్పేసి లాక్ వేశారు, అందుకనే నేను అదైతే చూపించలేకపోతున్నా. చూడొచ్చు, హాలు కిచెను చాలా పెద్దగా వచ్చినాయండి. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి కూడా చూసుకోవచ్చు, హాల్ ఏ విధంగా ఉంది, ఏంది సీలింగ్ ఎట్లా ఉంది ఏందనేది కూడా క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇల్లు అయితే చాలా చాలా బాగుందండి. మంచి ప్లానింగ్. మనకి తూర్పు వైపు గల్లీ కానీ, ఇంటి వెనక ఉన్న ఓపెన్ ప్లేస్ కానీ, బయట కామన్ వాష్రూమ్, మళ్ళీ ఆ బాత్రూమ్ వెనక నుంచి కూడా ఇంటి ముందుకి తిరిగి రావచ్చండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్ ఇది. చూడొచ్చు, one of the best house అండి ఇది నేను చూసిన వాటిల్లో. ఇప్పుడు మనం వచ్చేసి థర్డ్ ఫ్లోర్ వచ్చినాం. థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి రాంగ్లోనే ఒక సిట్ అవుట్ అనేది ప్రొవైడ్ చేశారండి. చూసుకోవచ్చు, అక్కడ మనకి ఎదురుగా అయితే టీవీ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి డబుల్ బెడ్రూము. ఇల్లు కాస్ట్ వచ్చేసి కోటి డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. మంత్లీ rental వచ్చేసి ఒక నలభై ఐదు నుంచి యాభై వేలు రెంట్లు వస్తాయి. ఇల్లు చాలా ప్లానింగు, చాలా క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. రోడ్డు కూడా చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. లోన్ సౌకర్యం ఉంది. ఎవరైనా ఎన్ఆర్ఐస్ కానీ ఒకవేళ మనకి మంత్లీ ఇన్కమ్ కావాలనుకునే వాళ్ళకైతే ఈ ఇల్లు అయితే యూజ్ అవుతుందండి. మనం ఉండి కూడా రెంట్కి ఇచ్చుకోవచ్చు. మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉండి పైన ఇచ్చుకున్నా కానీ ఈజీగా అయితే ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు కిరాయిలు అయితే వస్తాయండి. ఒకవేళ మనకు ఒక అసెట్ లెక్క మనం ఎక్కడో ఉండి హైదరాబాద్లో ఉన్నా, ఎక్కడ లేకపోతే ఎన్ఆర్ఐ ఒకవేళ ఫారెన్లో ఉన్నా కానీ రెంట్కి ఇచ్చుకున్నా ఈజీగా ఒక నలభై ఐదు యాభై వేలు అయితే కిరాయిలు వస్తాయి. చూడొచ్చు. ఇలాంటి khammamకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. khammam సరౌండింగ్స్లో ఓపెన్ ప్లాట్స్ కానీ, investmentplots కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌజులు కానీ, duplex హౌజులు కానీ మన ఛానల్ ద్వారా కొనిపెట్టడం, అమ్మి పెట్టడం అయితే జరుగుతుందండి. నా రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుందండి నేను ఏమేమి వీడియోలో పె- పెడుతున్నా ఏందనేది. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ షేర్ చేయటం వల్ల అయితే వీడియో అయితే కొంచెం ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి. దీనివల్ల ప్రాపర్టీ కొనుక్కునే వాళ్ళు కూడా యూజ్ అవుతుందండి. మీకున్న వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే.